Congress లో MLC Teenmar Mallanna వ్యవహారం హీట్ పుట్టిస్తుంది. వరుస వివాదాలతో పార్టీని ఇరుకున పెడుతున్న మల్లన్నపై చర్యలు తీసుకునేందుకు పార్టీ సిద్ధమవుతుంది. ఈ క్రమంలో ఎమ్మెల్సీ మల్లన్నకు షోకాజ్ నోటీస్ జారీ చేసింది Congress క్రమశిక్షణ కమిటీ. Congress ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వే నివేదికను మల్లన్న కాల్ చేయడాన్ని సీరియస్ గా తీసుకున్న పార్టీ దీనిపై వివరణ ఇవ్వాలని పేర్కొంది. కులగణన చేసి చరిత్ర సృష్టించామని పార్టీ చెబుతుంటే దాన్ని చెత్తబుట్టలో వేయాలంటూ మల్లన్న వ్యాఖ్యానించడం చర్చనీయాంశమవుతుంది. బీసీ సర్వే నివేదిక పత్రులకు నిప్పు పెట్టడము అధికార Congress ను కుదిపేసింది. అందుకే టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ మల్లన్నకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. మరోవైపు షోకాజ్ నోటీసులపై మల్లన్న ఎక్స్ వేదికగా స్పందించారు. రాజకీయ ఓసీ ఆధిపత్యం కారణంగా telangana లో కులగణన లోపభూయిష్టంగా ఉందంటూ అన్నారు. నిజమైన సామాజిక న్యాయం కోసం న్యాయమైన పారదర్శక సర్వే అవసరం అంటూ Congress అగ్రనేత రాహుల్ గాంధీని కోరారు. ఇదే అంశంపై మరింత సమాచారం రాజు ఫోన్లో అందిస్తారు. చెప్పండి రాజు.
రైట్, Teenmar Mallanna వ్యాఖ్యలకు వివాదాస్పదంగా మారాయి. ప్రధానంగా ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేపట్టినటువంటి కులగణన అంశానికి సంబంధించి ఆ తీర్మానాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ అటు అసెంబ్లీలో శాసనసభ శాసన మండలిలో ప్రవేశపెట్టి తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించిన నేపథ్యంలో Teenmar Mallanna మీడియా వేదికగా కూడా ఆ కులగణన నివేదికను కాల్చివేయడం Congress పార్టీ అలాగే ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఆయన చేసినటువంటి ఈ పనికి గాను, ఆయన వ్యవహార శైలికి గాను అటు Congress పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ అలాగే ఏఐసిసి అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఆయన పనిచేస్తుండటంతో కూడా ఆ పార్టీ సీరియస్ యాక్షన్ తీసుకొని ఉండదు. అయితే ఈ నేపథ్యంలో ఆయనకు షోకాజ్ నోటీసులు నిన్న Congress పార్టీ క్రమశిక్షణ కమిటీ చిన్నారెడ్డి నేతృత్వంలో షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అయితే ఆయన కులగణన నివేదికను కాల్చివేయడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ. అయితే ఆయన ఫిబ్రవరి 12వ తేదీలోపు ఆయన వివరణ ఇచ్చుకోవాల్సిందిగా టీపీసీసీ తెలిసింది. అయితే ఇటీవల చేసిన కులగణన నేపథ్యంలో ఆయన ఈ విధంగా వ్యవహరించడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ Congress పార్టీ రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధంగా ఇటువంటి కామెంట్ చేసిన నేపథ్యంలో ఆయన మీద కఠిన చర్యలు తీసుకోనేందుకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అయితే ఆయన వివరణ ఇవ్వని నేపథ్యంలో కూడా ఆయన పైన కఠిన చర్యలు ఉండను. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, Deepa Das Munshi, Mahesh Kumar Goud, Uttam Kumar రెడ్డిలు ఢిల్లీ వెళ్లారు. అయితే కులగణన, రాష్ట్రంలో జరిగినటువంటి కులగణనను ఏఐసిసి పెద్దలు రాహుల్ గాంధీ అలాగే ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గేలకు ఇవాళ వివరించనున్న నేపథ్యంలో కులగణన అసలు పారదర్శకంగా జరగలేదు, లోపభూయిష్టంగా జరిగింది. రాష్ట్రంలో ఓసీ రాజకీయ ఆధిపత్యంతోనే ఈ యొక్క కులగణన జరిగింది, బీసీలకు అన్యాయం జరుగుతూ ఉందనేది కూడా ఆయన ట్విట్టర్ వేదికగా రాహుల్ గాంధీ ఎక్స్ ఖాతాను జత చేస్తూ కూడా ట్వీట్ చేయడం జరిగింది. అయితే తమకు న్యాయపరంగా అలాగే పారదర్శకమైనటువంటి సర్వేను కావాలి అనేటటువంటి కూడా ఆయన రైట్ చేసినటువంటి అంశం. అయితే గతంలో 2014లో కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు జరిగినటువంటి ఎస్కే సర్వే లో దాదాపు బీసీలకు జనాభా అత్యధికంగా ఉంది. అప్పుడే రిజర్వేషన్లు మరింత ఎక్కువగా ఉండేది. అయితే బీసీ జనాభా ఏ విధంగా తగ్గుతుంది, అలాగే ఓసీ జనాభా ఏ విధంగా పెరుగుతుంది ఈ 10 ఏళ్లలో అనేది కూడా ఆయన రైజ్ చేస్తున్నటువంటి అంశం. అయితే ప్రధానంగా బీసీ సంఘాల నేతలతో చర్చించిన అనంతరం ఆయన ఈ యొక్క క్రమశిక్షణ కమిటీ ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసులకు వివరణ ఇవ్వాలా వద్దా అనే దానికి సంబంధించి కూడా ఆయన నిర్ణయం తీసుకుంటానని, అయితే పార్టీని గౌరవిస్తాను, తనకు బీఫామ్ ఇచ్చి ఎమ్మెల్సీని చేసినటువంటి పార్టీని గౌరవిస్తాను, అలాగే బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేను, అయితే బీసీ సంఘాల నేతలతో చర్చించిన అనంతరం మాత్రమే ఆయన వివరణ ఇవ్వాలా లేదా అనే దాని మీద నిర్ణయం తీసుకుంటానని కూడా తేల్చి చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju.